అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే కనుక దయచేసి షేర్ చేయండి అండి, మరికొంతమందికి ఆ వీడియోస్ యూజ్ అవుతాయి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా న్యూ వీడియోస్ మీకు వస్తాయి. నేను చాలా చిన్నగా వీడియో అనేది నా మనసులో ఏదైతే కంటెంట్ ఉందో, నేను ఏదైతే చేస్తున్నానో అది మీకు తెలియచేయటం వల్ల మీలో కూడా ఆ మార్పు అనేది జరిగి మీరు కూడా మీ లైఫ్లో మంచిగా అంటే సక్సెస్ అవుతారు అనేది నా ఆశయం అండి. సో నాకు తెలిసిందేదో నేను చెప్తున్నాను, చేస్తున్నాను కూడా, మీరు కూడా చేయాలని నేను చెప్తున్నాను. దయచేసి వీడియో అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వచ్చేస్తున్నానండి. నేను చెప్పాల్సిన విషయం చాలా తొందరగా చెప్పేస్తాను. మనకి గోమాత, భూమాత చాలా అవసరం. భూమాత సకల జీవరాశులకి ఆధారం అండి. ఏ జీవి కూడా భూమి లేకుండా, అంటే పుట్టెడు మట్టి లేకుండా బతకదు. మనం వచ్చింది ఆ మట్టి నుండే తిరిగి ఆ మట్టిలోకి వెళ్తాం. ఈ సంగతి అందరికీ తెలుసు. అలాగే భూమి సకల జీవరాశులకి ఆధారం. ఏ జీవి బతకాలన్నా భూమి అనేది కంపల్సరీ ఉండాలి. అటువంటి భూమిని మనం భూమాత అంటాం. ఆ భూమాత సాక్షాత్తు విష్ణువు యొక్క పత్ని లక్ష్మీదేవి. అలాగే ఒకానొక టైంలో మానవులు చేసే అరాచకాలు, అకృత్యాలని తాళలేక ఆ భూమాతే గోమాతగా మారింది. ఆ గోమాత కూడా భూమాత యొక్క స్వరూపమే అని మీరు గుర్తించాలి. ఈ రెండు కూడా రెండుగా కనపడే ఒకటే. ఈ గోమాత మనకి పోషకాలు గల ఆహారం ఇస్తే, గోమాత తన పంచగవ్యాల ద్వారా పూర్తి పోషకాలను తన బిడ్డలైన మనకు అందిస్తుంది. ఈ రెండు కూడా మన లైఫ్లో చాలా ముఖ్యమైనవి. అలాగే ఈ ప్రకృతి కూడా మనకి మాతే. ఈ ప్రకృతికి మాత భూమాత, ప్రకృతికి మాత భూమాత. ఇలా భూమాత, గోమాత, ప్రకృతి ఈ మూడు కూడా మనకి మాతలే. గోపితలు తండ్రి, గోపితలు తండ్రి. మీరు మన జీవితంలో గోమాత, భూమాత, ప్రకృతి యొక్క పాత్ర ఎంత ఉంది అనేది గుర్తించండి. అలాగే మీ పిల్లలకి కూడా తెలియచేయండి. వాటి అవసరం మన జీవితంలో ఎంత ఉంది, తర్వాత తరాల యొక్క తర్వాతి తరాలు హ్యాపీగా హెల్తీగా లైఫ్ లీడ్ చేయాలి అంటే వాటి యొక్క పాత్ర మన జీవితంలో ఎంత ఉంది అనేది మన బిడ్డలకి మనమే తెలియచేయాలి.
నా ప్రయత్నం ఏంటి అంటే మనము మారి మన పిల్లల్ని మారవాలి. మనకే విలువ తెలియనప్పుడు మన పిల్లలు మారరు. మనము ఫస్ట్ భూమాత, గోమాత, ప్రకృతి యొక్క విలువ తెలుసుకుని వాటి యొక్క విలువలు మన పిల్లలకు తెలియచేస్తే వాటిని వాళ్ళు సంరక్షించుకుంటారు. అలా మనం మన పిల్లల్ని మనం వీటి యొక్క సంరక్షణలో బాధ్యులుగా చేయాలి, కంపల్సరీ చేయాలి అండి. ఇవాళ రైతే చేయాలి, నేను చేయను అని అంటం కాదు. ప్రతి మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి కూడా గోమాత, భూమాత, ప్రకృతి యొక్క బాధ్యత ఉంది. ఎందుకు అంటే మనిషి ఒక్కడే వీటిని పొల్యూట్ చేస్తున్నాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనిషి ఒక్కడే వీటిని పొల్యూట్ చేస్తున్నాడు. భూమాతనైనా, గోమాతనైనా, ప్రకృతినైనా పొల్యూట్ చేసేది మనిషి ఒక్కడే. ఈ పంచభూతాలు పొల్యూట్ అయ్యేది మనిషి వల్లనే. ఈ పంచభూతాల పొల్యూషన్ ఆపాల్సింది కూడా మనిషి ఒక్కడే. ప్లాస్టిక్ని విరివిగా వాడి చెత్త భూమాత కడుపులో, గోమాత పడు కడుపులో, ప్రకృతి కడుపులో పడేసేది ఒక్క మనిషి మాత్రమే. మారండి, మారండి.